హాయ్ అండి, నేను మీ Gouse Garden కాదు, welcome అని అనకూడదండి. ఎందుకంటే ఈ రోజు నుంచి ఒక అడుగు అయితే కొద్దిగా ముందుకేస్తున్నానండి. అదేంటంటారా, ఇదిగోండి Epsom salt, neem cake powders, bone meal, ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ అయితే కావాలనేసి ఎక్కడ దొరుకుతుంది అనేసి మన గ్రూప్లో కానీ మన మెంబర్స్ కానీ చాలామంది అడుగుతున్నారండి. మన విజయవాడలో అయితే సరిగా దొరకట్లేదండి. అందువల్ల ఏంటంటే సరే అందరూ అడుగుతున్నారు కదా అనేసి ఎలాగో నాకు కావాల్సి వస్తుంది కదా అన్నట్టు నేను కూడా తీసుకొచ్చి చేస్తున్నానండి. ఇదండి కేజీ ప్యాకెట్లు అయితే మిషన్లో పెట్టి ఇలా రెడీ చేసుకుంటున్నాను. ఉన్నాయి కదా, చూశారు కదా, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇలా కొంతమంది అయితే ఆర్డర్ కూడా చెప్పారండి, అవన్నీ కూడా ప్యాక్ చేస్తున్నాము. మీరు చూసారు కదా, ఇవన్నీ ఉన్నాయండి మన దగ్గర ఆల్ ఐటమ్స్ అన్నీ ప్యాకింగ్ అయితే జరుగుతుంది. ఇక నుంచి అయితే మీరు ఏమైనా కావాలంటే ప్రస్తుతానికైతే విజయవాడకి ఇస్తున్నానండి. తర్వాత నుంచి ఆన్లైన్లో కూడా అవుతుంది. మీకు ఎవరికైనా కావాలంటే నేను పంపిస్తానండి. అడ్రస్లు అవన్నీ కూడా చెప్పొచ్చు. కాకపోతే కొద్దిగా స్టార్టింగ్ ఇప్పుడే కాబట్టి నేను విజయవాడ వరకు అయితే పరిమితం చేస్తున్నానండి. చూసారు కదా, ఇది ఎప్సమ్ సాల్ట్ది. అంటే కొంతమంది ఒకేలా ఉంటున్నాయి, తెలియట్లా కన్ఫ్యూజ్ అవుతున్నామని అంటున్నారు. ఇదిగోండి, దీనికి దీనికి వేరియేషన్ అయితే తెలియదండి. ఇదిగోండి, ఇది వేరియేషన్ ఏమైనా తెలుస్తుందా? తెలియట్లా. ఏంటనేది తెలియక ఏ కవర్ అయ్యాలి అనేది కన్ఫ్యూజ్ అవుతున్నారు. అందుకే క్లియర్గా మీకు అర్థమయ్యేటట్టు మస్టర్డ్ కేక్ పౌడర్ అని, బోన్ మిల్ అని, ఇలా దేనికి అది రెండు వైపులు కూడా అలా క్లియర్గా మీరు కట్ చేసి వాడుకుంటున్నా సరే మీకు ఒకవైపు పోయినా ఇంకోవైపు ఉండాలన్నట్టు మార్కర్తో మీకు ఇవన్నీ అవైలబుల్లో తీసుకొస్తున్నామండి. చూస్తున్నారు ఇవన్నీ ఎప్సమ్ సాల్ట్, ఇది ఇంకోవైపు కూడా రాయాలి. ఇలా రాసేసి ఇలా ప్యాకింగ్ అయితే చేస్తున్నారండి. ఇంకా అన్నీ చూస్తారు కదా, దీంట్లోనే మనకి ఇదిగో ట్రైకోడర్మా, సూడోమోనాస్ కూడా ఇలా వచ్చేస్తుంది ప్యాకింగ్. ఈ ప్యాకింగ్ కూడా ఇలా జరుగుతున్నాయి. చూసారు కదండి, ఇలాంటివే చేస్తూ ఉంటాను వీడియోస్ అన్నీ కూడా. మీకు కావాల్సిన వారు త్వరలోనే ఆర్డర్ పెట్టుకోమనేది చెప్తాను. అప్పటి నుంచి మీరు కమెంట్ బాక్స్లో చెప్తే మీ అభిప్రాయాలను బట్టి అందరిని బట్టి నేను చేయటానికైతే రెడీ అవుతున్నానండి. మీ అందరికైతే యాక్సెప్ట్ చేస్తున్నారనుకుంటున్నాను. నచ్చితే కానీ మీరు కూడా త్వరలోనే ఆర్డర్లు పెట్టుకుంటారు. కానీ క్వాలిటీ ఇప్పుడు తెచ్చుకొచ్చాను, ఇది ఎలా ఉందో ఒకసారి ఫీడ్బ్యాక్ వాడిన తర్వాత ఇంకా ఫర్దర్గా ఎలా ఉంటుంది అనేది ఫీడ్బ్యాక్ చూద్దాం అన్నట్టు ప్రస్తుతం తీసుకొచ్చాను. కొద్దిగా ఈ ఫీడ్బ్యాక్ని బట్టి ఇంకా బాగుంది మెటీరియల్ అనుకుంటే అక్కడే కంటిన్యూ చేస్తాను, లేదంటే వేరే చాట్ తీసుకొచ్చి చేస్తాను. చూసారు కదా, ఇంకా మీకు కంపోస్ట్ కూడా ఉన్నాయండి, చూపిస్తారు కదండి. చూస్తున్నారు కదండి, ఇదండి కోకోపీట్. ఇది కోకోపీట్ వచ్చేసరికి 25 kgsది ఉంది. కావాలంటే 10 kgs అయినా ఇస్తానండి. ఇది చూసారు కదా, ఇది వచ్చేసరికి వర్మీ కంపోస్ట్ అండి. ఇది వర్మీ కంపోస్ట్ వచ్చేసరికి 5 kgs ఉంటుంది, 10 kgs ఉంటుంది, 25 kgs ఉంటుందండి. ఇవి కూడా ఎవరికైనా కావాలంటే అవైలబుల్లో ఉంటుంది. తర్వాత ఇది చూసారు కదా, చూస్తున్నారు కదా, ఇది నీమ్ ఆయిల్. ఇది నీమ్ ఆయిల్ కూడా ఇది మనం దగ్గరుండి పట్టి ఆడిచ్చింది. ఇది నీమ్ కేక్ పౌడర్ నుంచి తీసింది అనమాట, అంటే గింజల నుంచి తీసిన పౌడరు చాలా బాగుంటుంది. ఇలాంటి మీకు ఇంకా ఫర్దర్గా అయితే మీకు అన్నీ చూపిస్తాను. ఇప్పుడే ప్యాకింగ్ అవుతున్నాయి కాబట్టి లోకల్ వరకు అయితే విజయవాడ వరకు అయితే నేను సప్లై చేస్తున్నాను. తర్వాత ఫర్దర్గా మీకు అన్నీ కూడా చేస్తాను. చూసారు కదా, నచ్చింది అనుకుంటే మీరు కూడా విజయవాడలో అవైలబుల్లో ఉంటే ఎవరైనా, నాది ఆంధ్ర హాస్పిటల్ దగ్గర నా వర్క్ జరిగేది, అక్కడికైతే నేను తీసుకొచ్చేస్తాను. మీరు ఎవరన్నా సిటీలో ఉన్న వాళ్ళు అయితే, దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే మీరు ఆర్డర్ పెట్టుకొని అక్కడికి వచ్చి తీసుకోవచ్చండి. ఇది ఆర్డర్ వచ్చింది, ఇవి కూడా తీసి పెట్టాను. చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల వేరే వాళ్ళకి కూడా ఇది తెలుస్తుందండి, కావాల్సిన వాళ్ళు తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. చూసారు కదా, neem cake, bone meal, mustard cake, తర్వాత ట్రైకోడర్మా, సూడోమోనాసు, నీమాయిలోనే ఇంకా ఇవి కూడా ప్యాకింగ్ అవుతున్నాయి. వాటి మీద కూడా నేమ్స్ రాయాల్సిన ఇవన్నీ ఉన్నాయి. రాసిన తర్వాత మీకు పెడతాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కావాలంటే ఆర్డర్ విజయవాడలో ఉన్న వరకు అయితే ఆర్డర్ అయితే పెట్టుకోండి. ఓకే అండి, బాయ్.